హాయ్ అండి, అందరికీ నమస్కారము. బీరకాయ పాలు పోసిన కూర అయితే చేస్తా ఉన్నాను. దానికోసము హాఫ్ కిలో బీరకాయలు అయితే తీసుకున్నాను. తలా తోకలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి అయితే కట్ చేసి పెట్టుకున్నాను. బీరకాయ తొక్కు తీసి అయితే పెట్టుకున్నానండి. ఈ తొక్కుతో కూడా చట్నీ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేనైతే ప్రస్తుతానికి పాలు పోసిన కూర చేస్తాను. బీరకాయ గుజ్జుతో సహా ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. లోపల ఉన్న కుడుము కూడా ఇలాగే ఉండాలి, అలాగే కట్ చేసుకోవాలి. బీరకాయనైతే ఇలాగ సన్నగా కట్ చేసుకోవాలండి, ఈ గుజ్జుతో సహా. బీరకాయలు అయితే ఇలా సన్నగా కట్ చేసుకున్నానండి. ఇందులోకే ఉప్పేసి బాగా కలుపుకొని ఇలా పిండి పిండి అయితే పక్కకు పెట్టుకోవాలండి. ఇందులో ఉండే నురగంతా వచ్చేస్తుంది. చూడండి ఎలా వస్తుంది. వీటిని అయితే ఇలా పెట్టుకోవాలా. ఇలా చూడండి, పిండుకున్న బీరకాయల్లో నుంచి వచ్చిన వేస్టేజ్ వాటరు దీన్నంతా తీసేసి దీన్నే అయితే మనము సాంబార్ చేసుకుంటాము. ఆయిల్ అయితే వేసేసుకుందామండి. సంగటి అయితే ఉడుకుతా ఉంది పక్క. పోపు దినుసులు అయితే వేసుకుందామండి. ఎండుమిర్చి, పచ్చిమిర్చి అండి. అందులోకే కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి అయితే బాగా కలుపుకుందాం. సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బలండి, ఓ 10-15 ఉంటాయి. ఒక చెంచా కారం అయితే వేసుకున్నానండి. ఒక హాఫ్ చెంచా అయితే ధనియాల పొడి వేసి బాగా కలుపుకోవాలా. వచ్చిన పాలండి ఇందులో పోసేసుకుందాం. హాఫ్ లీటర్ దాకా ఉంటుంది. బాగా కలుపుకొని ఇలాగే ఓ 10 నిమిషాలు ఉడికించుకుందాం. సాంబార్ ఉడికే లోపు సంగటి అయితే కలికేసుకుందాం. పట్టేస్తుండానండి, సంగటి అయిపోయింది. సార ఉడుకుతా వచ్చింది. బీరకాయ పాలు పోసిన కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా కొత్తిమీర జల్లుకొని దించేయడమే. చూడండి ఎలా వచ్చిందో సాంబార్. రెడీ అండి, ఇంకా తినడమే. వేడి వేడి సంగటి అండి. పాలు పోసిన బీరకాయ కూర రెడీ. మట్టి కుండలో నీళ్ళు. టేస్ట్ చూసేద్దాం ఇప్పుడు ఎట్లుందో.
సూపర్గా ఉందండి. తిన్న ఉడుకు సంగటి.